Hi friends, welcome to T F C Media Planet Leaf. Body building అనేది పురుషులు మాత్రమే చేస్తారని చాలామంది భావిస్తుంటారు. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా పురుషులతో పోటీ పడుతూ మహిళలు సైతం కండలు పెంచి wrestling, body building, weight lifting వంటి విభాగాల్లో ప్రపంచ ఛాంపియన్స్గా నిలుస్తున్నారు. అయితే ఆడవాళ్లు బాడీ బిల్డింగ్ చేయడం ద్వారా శరీర ఆకృతిలో చోటు చేసుకునే మార్పులతో తమ అందాన్ని కోల్పోతారని కొంతమంది అభిప్రాయం. కానీ ఇదంతా అవాస్తవం అని నిరూపిస్తూ గ్లామర్ని మెయింటైన్ చేస్తూ ఛాంపియన్స్గా రాణిస్తున్న top five world's most beautiful women body బిల్డర్స్కు సంబంధించిన సమాచారాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Number one, Sarah Backman. స్వీడన్కు చెందిన సారా బ్యాక్మ్యాన్ ఆకట్టుకునే రూపంతో బాడీ బిల్డింగ్లో అదరగొడుతోంది. స్వీడిష్ రియల్ ఎస్టేట్ బ్రోకర్గా పేరుగాంచిన సారా ప్రొఫెషనల్ రెజ్లర్గా, ఆర్మ్ రెజ్లింగ్ ఛాంపియన్గా ప్రసిద్ధి చెందింది. ఆర్మ్ రెజ్లింగ్లో ఎనిమిది సార్లు ప్రపంచ ఛాంపియన్గా, మరో ఎనిమిది సార్లు యూరోపియన్ ఛాంపియన్గా, పదకొండు సార్లు స్వీడిష్ ఆర్మ్ రెజ్లింగ్ ఛాంపియన్గా నిలిచింది సారా. స్వీడన్లోని స్టాక్ హోంలో డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిన జన్మించిన సారా బ్యాక్మెన్ చిన్న వయసులోనే ఆర్మ్ రెజ్లింగ్ ప్రారంభించి ప్రపంచ ఛాంపియన్ స్థాయికి ఎదిగింది. అయితే కేవలం ఆర్మ్ రెజ్లింగ్లో మాత్రమే కాకుండా డబ్ల్యూడబ్ల్యూఈలోనూ తన సత్తా చాటింది. ఆ సమయంలోనే మరో డబ్ల్యూడబ్ల్యూఈ ఛాంపియన్ బో డాలస్ను ప్రేమించి కొంతకాలం తరువాత అతన్ని పెళ్లి చేసుకుంది. అటు ఆర్మ్ రెజ్లర్గా డబ్ల్యూడబ్ల్యూఈ ఛాంపియన్గా నిలిచిన Sarah Sweden M G M television show Gladiator సిరీస్లో స్పిరిట్ అనే పాత్ర ద్వారా భారీ క్రేజును సొంతం చేసుకుంది. ఆమె టాలెంట్కు తోడు ఆమె అందానికి ఫిదా అయ్యారు audience. Number two, Wendy Lindquist. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మే పదహారున బ్రిటిష్ కొలంబియాలో జన్మించిన వెండీ టూ థౌజండ్ వన్లో బాడీ బిల్డింగ్లో శిక్షణ తీసుకోవడం ప్రారంభించింది. మొదట్లో ఆమె స్నేహితులు ఈ రంగం వైపు వద్దని చెప్పినప్పటికీ బాడీ బిల్డింగ్పై ఉన్న క్రేజ్తో శిక్షణ తీసుకుని రాణించింది. వెండీ లిండ్క్విస్ట్ ప్రొఫెషనల్ బాడీ బిల్డింగ్లో అడుగు పెట్టకముందు డాన్సర్గా, జిమ్నాస్ట్గా మంచి పేరు తెచ్చుకుంది. అయితే బాడీ బిల్డింగ్తో అందం కోల్పోతారు, రాటుదేలినట్లు కనిపిస్తారు అని చెప్పిన వారి మాటలను అవాస్తవం అని నిరూపిస్తూ ఇప్పటికీ గ్లామర్తో ఆకట్టుకుంటోంది వెండీ. మొట్టమొదటిగా రెండు వేల మూడులో జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొన్న ఆమె ఆ తరువాత సిపిఏ జాతీయ పవర్ లిఫ్టింగ్ అరవై మూడు కేజీల విభాగంలో పాల్గొని పదమూడవ స్థానాన్ని సంపాదించింది.
అంతేకాదు, రెండు వేల పదహారులో డబుల్స్ విభాగంలో జరిగిన నార్త్ అమెరికన్ పోల్ డాన్స్ ఛాంపియన్షిప్లో పాల్గొని ఐదవ స్థానంలో నిలిచింది. అలాగే బాడీ బిల్డింగ్ ద్వారా వచ్చిన క్రేజ్తో రెండు వేల పదహారులో those arms దో అనే హాలీవుడ్ చిత్రంలో నటించి మెప్పించింది. నంబర్ త్రీ, కోరీ ఎవర్సన్. ప్రపంచంలోని విజయవంతమైన మహిళా బాడీ బిల్డర్స్లో ఒకరిగా నిలుస్తుంది కోరీ ఎవర్సన్. ఈమెను చూసిన ప్రతి ఒక్కరూ ఈమె వయస్సు విషయంలో పొరబడుతుంటారు. కోరీ చూడటానికి సుమారు నలభై ఏళ్ల వయస్సున్న మహిళలా కనిపిస్తుంది. కానీ ఆమె వాస్తవ వయస్సు అరవై రెండు సంవత్సరాలంటే నమ్మడానికి ఆశ్చర్యంగా అనిపించినా అది నిజం. వయస్సు అరవై అయినప్పటికీ ఇప్పటికీ అద్భుతమైన అందంతో బాడీ బిల్డింగ్లో దూసుకుపోతున్న కోరీ ఎవర్సన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు వరుసగా ఆరు సంవత్సరాలు మిస్ ఒలింపియాగా అవతరించి చరిత్ర సృష్టించింది. అంతేకాదు, మిస్ ఒలింపియా పోటీల్లో ఓటమనేది లేని బాడీ బిల్డర్గా అరుదైన ఘనత సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో యునైటెడ్ స్టేట్స్లోని విన్కాన్సిన్లో జన్మించిన కోరీ విశ్వవిద్యాలయంలో చదువుతున్న రోజుల్లోనే జిమ్నాస్టిక్స్, బ్యాడ్మింటన్ వంటి పోటీలలో పాల్గొని రాణించింది. అంతేకాదు, కాలేజ్ రోజుల్లో తన అందంతో కుర్రకారుకు నిద్ర లేకుండా చేసిన ఈ woman body builder college days తరువాత బాడీ బిల్డింగ్పై సీరియస్గా దృష్టి సారించి వరల్డ్ క్లాస్ బాడీ బిల్డర్గా అవతరించింది. రెండు వేల ఏడు ఆర్నాల్డ్ క్లాసిక్లో జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకున్న మొదటి మహిళగా కోరీ ఎవర్సన్ అరుదైన ఘనతను సొంతం చేసుకుంది. నంబర్ ఫోర్, పాలిన్ నార్డెన్. అందమైన రూపంతో, కండలు తిరిగిన దేహంతో ఆకర్షించే నార్డెన్ బాడీ బిల్డింగ్ వైపు వచ్చిన తీరు కొంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. చాలామంది మహిళలు శరీరాకృతిని తీర్చిదిద్దుకుంటూ బాడీ బిల్డింగ్ పోటీలకు గాను ఈ రంగం వైపు అడుగు పెడితే, నార్డెన్ మాత్రం తనకు వచ్చిన ఆరోగ్య సమస్యను అధిగమించడానికి బాడీ బిల్డర్గా మారింది. దీనికి సంబంధించిన అసలు విషయాన్ని పరిశీలిస్తే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో దక్షిణ స్వీడన్లో జన్మించిన పాలిన్ నార్డెన్ పన్నెండు సంవత్సరాల వయస్సులోనే శరీర రుగ్మతల బారిన పడి అధిక బరువుకు గురయ్యింది. కాగా ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికి ఫిట్నెస్ మార్గాలను వెతికిన నార్డెన్ జిమ్ బాట పట్టి క్రమంగా బాడీ బిల్డింగ్ను తన ప్రొఫెషన్గా మార్చుకుంది. తాను బాడీ బిల్డింగ్ విషయంలో ఎంత ఏకాగ్రతతో ఉంటుందో అందంతోనూ అదే స్థాయిలో ఆకట్టుకుంటూ ఉండడంతో పదిహేడేళ్ల వయస్సులోనే ప్రపంచ మహిళా బాడీ బిల్డర్స్ మ్యాగజైన్లో చోటు సాధించింది.
ఇక తరువాత నుంచి బాడీ బిల్డింగ్ను పూర్తి స్థాయి వృత్తిగా మార్చుకుని వరుసగా మూడు సార్లు నేషనల్ టీనేజ్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్లో రన్నరప్గా నిలిచింది. ఆ తరువాత సీనియర్స్ విభాగంలో అడుగుపెట్టిన Norden two thousand six European super show ఐఎఫ్బిబిలో పాల్గొని ఏడవ స్థానంలో నిలిచింది. ఆ తరువాత అదే సంవత్సరం ఆమె కాలిఫోర్నియా ప్రో ఫిగర్ ఎనిమిదవ స్థానంలో, పిట్స్బర్గ్ ప్రో ఫిగర్ తొమ్మిదవ స్థానంలో మరియు శాన్ ఫ్రాన్సిస్కో ప్రో ఫిగర్ పదవ స్థానంలో నిలిచి బాడీ బిల్డర్ అండ్ బెస్ట్ మోడల్గా పేరు పొందింది. Number five, Gladys Portuguese. ఒకరి జీవితం మరొకరిని ఇన్స్పైర్ చేయడం అనేది గ్లాడిస్ పోర్చుగీస్ని చూస్తే అర్థమవుతుంది. ఈమె పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ ముప్పైన జన్మించింది. గ్లాడిస్ తాను కాలేజ్ విద్యార్థినిగా ఉన్న సమయంలో ఒకరోజు ఇంటి వద్ద టీవీ చూస్తుండగా రాషెల్ మ్యాక్లీష్ టైటిల్ ఆఫ్ మిస్ ఒలింపియాను గెలుచుకోవడాన్ని చూసింది. ఇక అప్పటి నుంచి తాను కూడా బాడీ బిల్డర్ కావాలని నిర్ణయం తీసుకుని శిక్షణ ఆరంభించి ప్రొఫెషనల్ బాక్సర్గా అవతరించింది. అయితే కండలు తిరిగిన దేహాన్ని కలిగి ఉండడంతో పాటు గ్లామర్ పరంగానూ ఆకట్టుకోవడంతో మోడల్గానూ అలరించింది. మ్యాక్లీష్ను అనుసరించిన గ్లాడిస్ మిస్ ఒలింపియా పోటీలలో వరుసగా రెండుసార్లు టాప్ టెన్లో చోటు సంపాదించింది. అయితే ప్రొఫెషన్లో అదరగొట్టిన ఈమె వైవాహిక జీవితం మాత్రం అనేక మలుపులు తిరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గ్లాడిస్ ప్రసిద్ధ యాక్షన్ స్టార్ జియాన్ క్లౌడీ వ్యాన్ డామ్ను వివాహం చేసుకుని పంతొమ్మిది వందల తొంభై రెండులో విడాకులు తీసుకున్నారు. మరలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతన్ని తిరిగి వివాహం చేసుకుంది. అయితే రెండు వేల పదిహేనులో ఆమె రెండవసారి విడాకులకు దరఖాస్తు చేసుకుని మరలా రద్దు చేసుకుంది. ప్రపంచ స్థాయి బాడీ బిల్డింగ్ మరియు మోడలింగ్లో రాణించడంతో ఫిట్నెస్ మ్యాగజైన్లపై ఎన్నోసార్లు దర్శనమిచ్చింది గ్లాడిస్ పోర్చుగీస్. సో ఇది friends, top ten world's most beautiful women body బిల్డర్స్కు సంబంధించి నేను మీకు అందిస్తున్న సమాచారం. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ను మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.